వై వైఫై న్యూస్ మీ కోసం మీ వంట అందరికి నమస్కారం దేశంలో ఎంతో మంది తల్లిదండ్రులు రోడ్లపైకి వచ్చి అనాథలుగా అభాగ్యులుగా బిడ్డలు లేని వారిగా రోడ్ల పైన సంచరిస్తున్న పరిస్థితులు చూస్తా ఉన్నాం పిల్లలున్నా వాళ్ళని చూడలేని పరిస్థితులు తల్లిదండ్రులను వదిలే చెల్లిపోతున్నారు ఇటువంటి దృశ్యాలు మనం ఈ మధ్య సోషల్ మీడియాలో అనేకంగా చూస్తా ఉన్నాం కొంతమంది దాతలు ముందుకొచ్చి వాళ్ళకి కాస్త ఆహారం పెట్టడం రోడ్డు పైన పడుకున్న వారికి వస్త్రాలు ఇవ్వడం ఇవన్నీ సోషల్ మీడియాలో మనకి మనసుని కదిలించే సన్నివేశాలను చూస్తా ఉన్నాం కానీ ఎంతో కొద్దిమంది మాత్రమే వారిని చేరదీసి వృద్ధులు కావచ్చు వికలాంగులు కావచ్చు మరియు అనాథలు కావచ్చు వీరిని చేరదీసి బాధ్యతగా వారి దగ్గర ఉంచుకొని వారి ఆలనా పాలన చూసుకుంటూ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కావచ్చు ఆహార సంబంధ విషయాలు కావచ్చు వారికి కొంత నేడవ్వటం కావచ్చు ఇలాంటివి చేయాలనే ఆలోచన చాలా కొద్ది మందిలో ఉంటుంది అందరం బాధపడతాం చూసే వాళ్ళని కానీ కొంతమంది మాత్రమే దాన్ని బాధ్యతగా తీసుకొని భుజానెత్తుకుంటారు అటువంటి వారిలో ఒకరైనటువంటి జయవరపు శేఖర్ ఈ రోజు ముందు ఉన్నారు ఆయన నడుపుతున్నటువంటి సేవా సంస్థ పేరు సీతామహాలక్ష్మి సేవా సంస్థ ఈ సంస్థ ఎక్కడ ఉందనుకుంటున్నారా జంగారెడ్డిగూడెం పట్టణంలో ఇది నడిపించబడతా ఉంది అయితే ఈ రోజు ఆయన మన ముందు ఉన్నారు దాని గురించి కొన్ని విషయాలు మనం ఆయనతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్ నమస్తే నమస్తే సార్ ఈ సేవా సంస్థ మహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థ ఏదైతే ఉందో అసలు ఇది మీరు స్థాపించాలనే ఆలోచన మీకు ఎందుకు కలిగింది మా అమ్మగారు చనిపోయే తర్వాత బంధువులు అందరూ వాళ్ళుండే ప్రవర్తన చూశాను చూసి ఇది కరెక్ట్ కాదు అని మనం ఏదో ఒకటి చేయాలి అది సొంత వాళ్ళకి బంధువులకి ఫ్రెండ్స్కే కాదు దాని విలువ మనం చేసిన సాయం వాళ్ళు గుత్తుండిపోయే మనుషులు మనం చేయాలి అన్న ఆలోచనతో అప్పటి నుండి ఏంటంటే నా ఫ్రెండ్స్ కి సాయం చేశాను నాకు ఇలా ఎవరన్నా ఆపదన్నా నాకు తూసిన కడగ చేసుకుంటా వచ్చాను ఇది సరిపోదు అనుకుని కొన్ని కొన్ని చోట్ల కొంతమందిని చూసి వీళ్ళందరికీ ఏదో ఒక ప్లేస్ ఏర్పాటు చేయాలి ఒక ఇల్లు సొంత ఏర్పాటు చేసి వాళ్ళందరినీ చోట పెట్టి చూడాలన్న ఉద్దేశంతో వెంటనే రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ చేపించి అంటనే ఓపెన్ చేశాను అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓపెన్ చేయక ముందు నుంచి ఈ సేవ చేస్తున్నారా లేకపోతే అప్పటి నుంచే ఇది ప్రజలుగా మామూలుగా ఓకే అప్పుడు రిజిస్ట్రేషన్ చేయలేదు మామూలుగా మా అమ్మగారి పేరు మీద ఎవరికన్నా ఏదన్నా చేయాలన్నా అలా ఎవరికైనా సాయంగా ఉన్నాయో ఆవిడ పేరు చెప్పుకొని మామూలుగా ఇచ్చేస్తాం అంతే తప్ప లేదు ఇది సరిపో చేసింది చాలా సాటిస్ఫాక్షన్ అవ్వాలి ఇంకా ఏదో చేయాలన్న ఆలోచన ఏంటంటే వీళ్ళందరినీ గ్యాదర్ చేసి రోడ్డు మీద ఎవరు కనపడకూడదు వాళ్ళందరికీ ఒక కీరఫ్ అడ్రస్ ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళందరినీ గ్యాదర్ చేసి తీసుకొచ్చి మరి మీకు అప్పుడు తెలియలేదా ఇది చాలా భారంతో ఎందుకంటే ఒక కుటుంబంలో ఉన్న కొద్ది మందిని పోషించడానికి తండ్రి ఎన్నో కష్టాలు పడతాడు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉంటాయి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి వైద్య ఖర్చులు ఉంటాయి పైగా మీరు తీసుకున్న నిర్ణయం ఏంటంటే వృద్ధులు వికలాంగులు అంటే అనాథలు మరి వాళ్ళకి ఎవరో లేరు మీకు ఆర్థిక సహాయం ఉండదు మరి మీరు ఎలా దీన్ని మోద్దాం అనుకున్నారు అసలు అంత మందిని మనం పెట్టి గ్యాదర్ చేసి వాళ్ళకు నేర కనిపించి ఆకలన్నా బాధ లేకుండా వాళ్ళ ఆకలి తీస్తున్నా అంటే నా ఒక్కడికి ఈ ఆలోచన వచ్చిందంటే నేను చేస్తుంటే నాకు సపోర్ట్ గా ఎవరో రాకపోరా నేను మంచి చేస్తున్నా పది మంది ఆకలి తీరుస్తున్నా పలానా మనిషి పలాని మంది ఆకలి తీస్తున్నాడు అతనికి మనం కూడా సపోర్ట్ అయితే ఇంకో పది మందికి ఆకలి తీరుస్తాడు అన్న ఆలోచన వందలో పది మందికి అయినా రాదా అనుకున్నా అనుకుని దిగే ఎలా మీకు అసలు ఆర్థికంగా మీకు ఎలా సపోర్ట్ దొరికింది ఫస్ట్ ఒంటరిగా స్టార్ట్ చేశారు కదా ఈ విషయాన్ని మరి మీకు ఆర్థికంగా ఎవరు సపోర్ట్ చేశారు అప్పుడు ఆర్థికంగా ఎవరు లేదండి మునుపు మామూలుగా వ్యాపారం చేసేవాడిని ఆ అమౌంట్ ని అవన్నీ క్లోజ్ చేసేసి ఆ అమౌంట్ ని ఇలా ఖర్చుపడదు సొంత డబ్బుని సొంత డబ్బులు అయిన తర్వాత ట్యాప్ ఇళ్ళ స్థలం అని పొలం అని టేపుకు ఒక ఎకరం కాడికి అలా మీ సొంత డబ్బుని సొంత ఆస్తులను నమ్ముకుని వీళ్ళకి మీరు నడిపిస్తున్నారు అంటే కేవలం సామాజిక స్పృహతోనే చేస్తున్నారు ఎందుకంటే చూశారు మా పరిస్థితులు చూసి ఓకే ఇప్పుడు దీనికి ఎవరైనా మీకు సపోర్ట్ వచ్చారండి ఎవరైనా మీకు తర్వాత మీరు అనుకున్న తర్వాత మీకు సపోర్ట్ మీరు అనుకున్నట్టు ఎవరు రాకపోతారు అనుకున్నారు కదా దానికి ఎవరన్నా సపోర్ట్ వచ్చారా తర్వాత ఆర్థికంగా సపోర్ట్ అయితే ఎవరలేదు కానీ పుష్అప్ మనం మనం చేసేదాన్ని కొద్దిగా పది మందులు తీసుకెళ్ళడానికి కొంతమంది సపోర్ట్ చేశారండి మన అడ్వకేట్ శ్రీనివాసరావు గారు సిటీ కేబుల్ ఎండి గారు బాలపతి శ్రీనివాసరావు గారు ఉన్న లోకల్ నాయకులు వాళ్ళు చేయగలిగినది ఫుల్ సపోర్ట్ చేశారు చేశారు ప్రస్తుతానికి ఎంతమంది ఉన్నారు మీ ఆశ్రమే ఇరవై మంది ఉన్నారు ఇరవై మంది మీ ఆశ్రమం చాలా అంటే బలహీన పరిస్థితిలో ఉంది అది చూసాం మేము వచ్చి మీ దగ్గరికి అది ప్లేస్ మార్దాం అంటే ఆశ్రమానికి కాకుండా వ్యాపారం ఏదన్నా పెట్టుకుంటా అంటే అద్దెకిస్తా అంటున్నారు అనాథ అంటే ఒక నెల కూడా అద్దెకి ఎవరు ఎవరు మీరు మామూలుగా ఎవరు ఉంటే ఎవరన్నా ఫ్యామిలీకి ఇస్తే పదివేలు వస్తాను అనుకోండి ఆశ్రమానికి ఇంకో ఐదు వేలు పెచ్చేత్తం మాకు ఇవ్వండి అంటే మీరు ఇరవై వేలు ఇచ్చినా గానీ మీకు ఇవ్వం ఏంటి కారణం ఏంటి అంటే జనాల్లో మైండ్ లో ఏం ఫిక్స్ అయ్యారంటే ఆశ్రమానికి ఇస్తే వాళ్ళు త్వరగా ఖాళీ చేయరు వాళ్ళని గట్టి పుష్ అప్ చేస్తే నాయకులు వస్తారు అధికారులు వస్తారు అంతమందిని రోడ్డు మీద ఎలా పెడతావు అన్న ఆలోచనతో ఏంటంటే చూద్దాం అండి ఏదన్నా ఉంటే చెప్తాను అంటూ వెళ్ళిపోతారు ఇప్పుడు మీ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా మా చుట్టుపక్కల వాళ్ళు కదా అంటే మనకి దగ్గరలో వాళ్ళే దూరంలో ఉన్నారు వాళ్ళ వాళ్ళకి మరి ఆర్థికంగా మరి వాళ్ళ వాళ్ళకి మీకు ఏ అందట్లేదా సహాయం అందట్లేదా వాళ్ళ దగ్గర నుంచి పెన్షన్స్ రావడం గానీ ఇట్లా ఏం లేవా అది ఇరవై మంది ఉన్నారండి ఇరవై మందులో ఒక నలుగురికో ముగ్గురికో పెన్షన్ వస్తుంది ఓకే వాళ్ళ పెన్షన్ ఏంటంటే వాళ్ళు ఇండివిజువల్ వాళ్ళ మందులకి వాటికి వాడతారు వాళ్ళు వాడుకున్నది సరిపోకపోయినప్పుడు వాళ్ళ లిమిట్ దాటినప్పుడు నాకు చెప్తారు అప్పుడు కణ అమౌంట్ నేను నేర్చుకుని ఆ మెడిసిన్ ఇప్పుడు మూడు వేల రూపాయలు వస్తున్నాయి ఆ మందులకి ఏదన్నా కొనుక్కుంటానికి వాళ్ళు ఇండిజువల్గా తీసుకుంటారు కనవాళ్ళకి ఎందుకు ఫెన్షన్ ఎందుకంటే కారణం ఏంటి అంటే వాళ్ళు కేర్ అడ్రస్ లేదు అంటే రోడ్డు మీద ఇప్పుడు మీరే రోడ్డు మీద వెళ్తున్నారండి సడన్ గా ఒక ప్లేస్ లో ఒక ఆయన ఆకలితో ఇబ్బంది పడుతున్నాడు అది మీరు చూసి చెల్లించిపోయారు ఆ ఈయనకేదో మనం చట్టలేకపోయినా ఆయనకు దారి చూపియ్యాలన్న ఏంటంటే నాకనో వేరే వాళ్ళకనో మీరు కాల్ చేస్తారు అలా కాల్ చేసి వాళ్ళు వాళ్ళు చేయలేకపోయింది ఏంటంటే ఒక మాట సహాయమే కదా ఆయన ఫోన్ చేస్తే వచ్చి తీసుకెళ్తాడు అలా తీసుకొచ్చా ఓకే మరి వాళ్ళకి వాళ్ళ బంధువులను కలవటం కానీ వాళ్ళు రావడం కానీ వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి ఆధార్ కార్డ్ కూడా లేదు అసలు లేదు అంటే వాళ్ళ కేరడా మరి వాళ్ళని వాళ్ళ మరి ప్రభుత్వం చూసి తీసుకెళ్లేదా ఆధార్ కార్డ్స్ కోసం వాళ్ళకి పెన్షన్ కోసం మీరు కోసం వాలంటీర్ గారిని అడిగే ఉన్నాయి అయితే అంత ముందు పేరెంట్స్ ఉంటారు కదా వాళ్ళ తాలూకా డీటెయిల్స్ ఏమైనా ఉంటే వీళ్ళని యాడ్ చేయొచ్చని పోనీ నా పేరు పెట్టండి నాకన్నా పెద్దోళ్ళు అనుకోండి ఉడుకను తమ్ముడను అలాగే ఎంటర్ చేయినా నా అడ్రస్ తో పెట్టండి నా ఫ్యామిలీకి నేను చెప్పుకుంటానండి అమ్మ నేను సింగులే కాబట్టి ఒక మా నాన్నగారు వెళ్ళే వాళ్ళ అడిగినా నేను చెప్పుకుంటాను ఒకళ్ళకి పెడతామండి ఇద్దరిని పెడతాం అంతమంది పెట్టలేము కదా అది ఆన్లైన్ తీసుకోదండి ఓకే జనాలు ఏంటంటే ఇరవై మంది ఉన్నారు ముప్పై మంది ఉన్నారు ఆ నెలకు మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తాయి ఆ పెన్షన్ ఆయనే తీసుకుంటాడు ఇంకా ఇబ్బంది ఉంది ఓకే అన్న ఆలోచనతో ఎవరికాళ్ళు ఏంటంటే మనం చేయకపోయినా కానీ ఎలాంటి ఖర్చు లేని ఆలోచనలు వస్తా ఉంటాయి రూమర్స్ ఉంటాయి అయితే వాళ్ళకొచ్చేది ఇద్దరు ముగ్గురికే పెన్షన్ నేను చూశాను మీ అది ప్రస్తుతం ఉన్న పరిస్థితి అక్కడ ఆశ్రమం ఉన్న పరిస్థితి చాలా పాడిపడిపోయి ఆ వర్షం పడుతున్నట్టు పైన బరకాలు కప్పి రీసెంట్ గా మోనబడింది అండి వేరే దారి లేదు మొత్తం మునిగిపోయింది మొత్తం అందరినీ పక్క హౌస్ లో సిఫ్ట్ చేసి బయట పందర్లో కూర్చోబెట్టి నైట్ తొమ్మిదిన్నరకు అన్నరకు వాళ్ళకి భోజనం పెట్టండి పెట్టి మున్సిపల్ చైర్పర్సన్ చేసి ఇదే పరిస్థితి అంటే ఆయన వెంటనే కళ్యాణ మనం ఏర్పాటు చేశారని మూడు రోజులు అక్కడ ఓకే మరి దానికి ఎందుకని మీరు పక్కా బిల్డింగ్ ఏర్పాటు చేయలేకపో కారణం ఏంటి అడుగుతున్నాం అండి ఎవరికాళ్ళు వెళ్ళారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా ఈ విషయాన్ని గారి దగ్గరికి వెళ్ళాను ఏమన్నారు త్రీ టైమ్స్ వెళ్ళాను అని ఇలాంటి ఆర్గనైజేషన్ కలెక్టర్ గారు ఓకే చెప్పేశారు ఎమ్మెల్యే గారు మరి ఇంకా లోకల్ గా ఉన్నటువంటి లేడర్స్ ఎవరు కలవలేదా కలిసాను మొత్తం ఇచ్చారు రిఫరెండ్ ఇచ్చారు అయితే వాళ్ళు కలిసాను వాళ్ళు చేస్తా అన్నారు కాబట్టి వీళ్ళు చేయగలిగినంత వరకు వీళ్ళు చేయగలుగుతారండి ఇప్పుడు దానికి మెయిన్ ప్రాబ్లం ఏంటి అసలు స్థలం స్థలం కావాలి ఓకే ఇప్పుడు ఎంత స్థలం అయితే మీకు అక్కడ సరిపోద్ది ఒక ఐదు వందలు ఓకే అంటే ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కొంతమందిని అక్కడ ఉంచడానికి ఆ ప్లేస్ యాడ్ చేసుకోవాలంటే అక్కడ ప్లేస్ ఉండాలి కదా ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఎంత ఉంటే అంతమంది మనం ఓకే మరి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి మీరు చెప్తున్నారు ఎవరో మీకున్న ఆస్తులు అయిపోతున్నాయి మరి ముందు ముందు సహాయం చేసే ఒకరు రాకపోతే మరి ఎంతకాలం దీన్ని కొనసాగించగలరా మీరు నేను ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు బట్టి ఇది పెట్టి రన్ చేస్తాను ఇంత మును ఖర్చు పెట్టింది ఎవరికి ఇది స్టార్ట్ చేసిన కాని నుండి ఇలా ఖర్చు పెడతాను సరే ఐదు సంవత్సరాల ఆరు సంవత్సరాలకి ఈ మాత్రం రెస్పాండ్ వచ్చింది ఇంకో ఆరు సంవత్సరాలకైనా ఎవరికొకరికి మనసు చెమ్మగలదా సాయం చేయాలన్న ఆలోచన రాదా మరి ఈ విషయం గురించి స్థలం గురించి గురించి మీరు కలెక్టర్ గారికి చెప్పలేదా వెళ్ళలేదు ఓకే ఊళ్ళో లోకల్ నాయకులు అన్న దగ్గరికి వెళ్ళాం కానీ దగ్గరికి వెళ్ళాం ఓకే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళామని అయితే తప్పకుండా ఇప్పుడు ఈ విషయం గురించి స్థలం ఉంటే మీరు ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు ప్లస్ స్థలం స్థలం ఉంటే ఇప్పుడు ఇంకొక ఇరవై ముప్పై మంది వచ్చే వాళ్ళు ఓకే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళతో పాటు ఏదో ఏదో మొన్న ఉంటాం అయ్యా మాకు ఫలానా మంచమే కావాలని అడగం వద్ద పెట్టయ్యా ఇప్పుడు మీరు ఈ చేర్చుకునే వాళ్ళు ఆల్రెడీ కుటుంబాలు ఉన్న వాళ్ళని చేర్చుకుంటున్నారా లేకపోతే నిజంగా అనాథలుగా ఉన్న వారిని ఉన్నారు ఉన్నారు అసలు ఎవరు అంటే బయట సొసైటీ ఎలా ఉందంటే ఇప్పుడున్న ఇరవై మందిలో నేను కనుక వాళ్ళని తీసుకొచ్చి నా దగ్గర పెట్టకపోతే ఈ రోజుకి వాళ్ళు ఉండరండి ఇప్పుడు నేను తీసుకొచ్చే టయానికి వాళ్ళు కొనగూరుతూ ఉన్నవాళ్ళు వాళ్ళు ట్రీట్మెంట్ చేసి వాళ్ళని స్టాండర్డ్గా నిలబెట్టారు ఆ కుటుంబం ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఈ రోజులు ఉన్న పరిస్థితి ఎలా ఉందంటే తల్లిదండ్రుల పేరు మీద ఆస్తి లేకపోతే వాళ్ళ పరిస్థితి ఇంతే కొడుకులు జాబులు చేస్తున్నారు పుత్రులు జాబులు చేస్తున్నారు అల్లులు చేస్తారు మంచి మంచి హోదాలో ఉన్నారు వాళ్ళు ఆ స్టేజ్ లో ఉంటా కారణమైన తల్లిదండ్రులు మటుకి అనాథాశ్రమాలలో రోడ్డు మీద వదిలేటం చాలా దారుణమైన పరిస్థితి కానీ అటువంటి వారిని మీరు చేరదీశారంటే మరి ఆ పుణ్యం అంతా మీకే దక్కుతుంది కదా నా భగవంతుడు నిజంగా మీకు ఆ పుణ్యం ఇస్తాడని నమ్ముతున్నాను నేనైతే ఎందుకంటే దిక్కు లేని వారికి దేవుడే దిక్కు అంటారు ఆ దేవుడు ఎవరిని చూపిస్తాడు దిక్కు కింద ఇదిగో మిలాంటి వాళ్ళని ఖచ్చితంగా చూపిస్తాడు మీ ద్వారా ఖచ్చితంగా వాళ్ళకి ఆ సహాయం అందుతుంది అయితే ఒక ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితిలో అక్కడ మీ ఆశ్రమంలో చూసాం అంటే సుమారుగా నూట ఎనిమిది సంవత్సరాలు కామా అవును సుమారు వంద సంవత్సరాలు అలా మరి వాళ్ళు ఒకవేళ కాలం చేస్తే కనీసం వాళ్ళ వాళ్ళ బంధువులు వస్తున్నారా వాళ్ళు పేరెంట్స్ ఉంటే కనుక వాళ్ళకి కన్ఫర్మ్ గా ఇన్ఫార్మ్ చేస్తా ఉంటా ఇన్ఫార్మ్ చేసి మ్యాక్సిమం వాళ్ళు వస్తారా అని చూస్తా ఉంటా వాళ్ళు ఒక రారు మా వల్ల కాదు మేము రాము మాకు ఫోన్ చేయకండి మనకు తెలియదు అన్న స్టేజ్ ఉంటారండి కొంతమంది రాత్రి వచ్చినప్పుడు నైట్ పన్నెండింటికి కూడా అంత్యక్రియలు చేశారు మార్నింగ్ చనిపోతే నైట్ ఆరు గంటలకు చనిపోయింది తెల్లారం నైట్ దానం చేశాడు రాల ఇప్పుడు బంధుత్వాలు ఏంటంటే కొడుకులు ఉన్న వాళ్ళు ఉన్నారు కొడుకులు కూతుళ్ళ పేరు చెప్పుకోలేక ఎవరన్నా వచ్చినప్పుడు పది మందిలో ఒకప్పుడు బాగా తిరిగి ఎవరన్నా వచ్చినప్పుడు చెంగట్టు పెట్టుకునే పరిస్థితిలో ఉన్నాయి వాళ్ళు పైకి చెప్పుకోలేదు చాలా దారుణమైన పరిస్థితి అలానే ఎవరన్నా వచ్చినప్పుడు బయటకు రాకపోతే మనం ఏమన్నా అంటామేమో అని వాళ్ళ వాళ్ళు కొంత సతమంతమయ్యి బాధపడి ఇవ్వడం కానీ మీరు చెప్తుంటేనే మనసంతా అలా అయిపోతుంది ఎందుకంటే ఆ పరిస్థితుల్ని అనుభవించే వాళ్ళకి అర్థమవుతుంది కానీ కని పెంచి ఒక వయసుకి తీసుకొచ్చిన పిల్లలు వాళ్ళకి ఆసరాగా ఉంటారు మాకు తోడు ఉంటారు మేము కట్నం మమ్మల్ని చూసుకుంటారనే ఆశతో ఉన్న తల్లిదండ్రులు దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఇలా దిక్కులేని వాళ్ళుగా ఉంటామంటే అసలు ఎంతో శోచనీయమని కానీ నిజంగా భగవంతుని మీకు ఇచ్చిన శక్తికి మీరు చేస్తున్నటువంటి సేవకి తగిన ప్రతిసారం మీకు ఇస్తాడు మా మీడియా తరఫున కూడా మేము కూడా కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా ఎవరైతే ఇట్లా అభాగ్యులుగా ఉన్నారో మీరు చేస్తున్నటువంటి ఈ సేవ పరిచయం ఇంకా ముందు కొనసాగాలని ఇంకా అనేక మందికి ఇది ఆశ్రయంగా మారాలని ఖచ్చితంగా ఆ దీవెనల్ని మీకు దక్కాలని మనస్ఫూర్తిగా మీడియా తరఫున కోరుకుంటున్నాం నిజంగా మీకు చేతులంచి మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సెల్యూట్ చేస్తున్నాం నిజంగా మీ మంచి మనసు ఉన్న వాళ్ళు ఇంకా ముందుకు రావాలి మీకు సహాయం చేయాలి ఈ సేవా సంస్థ ఇంకా ముందుకు కొనసాగాలి తగినటువంటి ఆ ఏదైతే స్థలం ఉందో ఆ స్థలం కూడా త్వరగా మీకు అందజేయబడాలని ప్రభుత్వాన్ని కూడా మేము ప్రభుత్వం చూసి తీసుకెళ్తాం మీరు కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేయండి ఈ యొక్క ఇంటర్వ్యూకి మేము మీరు వచ్చినందుకు మిమ్మల్ని మేము ఇంటర్వ్యూ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది ధన్యవాదాలండి ఇది చూశారు కదా సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సేవ సంస్థ ఈ సంస్థ ద్వారా శేఖర్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మన ముందుంచారు సామాజిక స్పృహతో మనం కూడా స్పందించవలసిన అవసరం ఉంది ఎందుకంటే ఎంతో మంది పిల్లలు పైన ఆధారపడిన తల్లిదండ్రులు వాళ్ళు ఉన్నారన్న ఆశతో ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు కూడా వారికి భారం అయిపోయి రోడ్డున పడినప్పుడు దిక్కు లేక వాళ్ళు అలమటిస్తున్న సమయంలో ఇదిగో శేఖర్ గారు లాంటి వాళ్ళు ఎంతో మంది స్పందించి మంచి హృదయంతో నక్కెం చేర్చుకుని వాళ్ళకి సహాయం చేస్తున్నారు మనం అటువంటి వాళ్ళని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయవలసిన అవసరం ఉంది ఈ వీడియో చూస్తున్న ఖచ్చితంగా మీరు అందరూ కూడా మంచి సహృదయంతో ముందుకు వచ్చి వాళ్ళు పడుతున్న ఇబ్బందుల నుంచి వారికి కావలసిన అవసరాలు తీర్చి సహాయం చేయాలని కూడా మా మీడియా తరఫున కోరుతూ మరొకసారి మరొక మంచి ఉద్దేశంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం అప్పటి వరకు చూస్తూనే ఉండండి ఇదే విషయం గురించి శేఖర్ గారి మాటల్లో మనం విన్నాం అచ్యుత శ్రీనివాస్ గారు మాకు సహాయం చేశారని ఆయన కూడా ఇప్పుడు మన ముందు ఉన్నారు ఆయనతో కొన్ని అడిగి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు వీఫై ఛానల్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ టు వీఫై న్యూస్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి